అందరికీ నమస్కారం. నా పేరు రజని. నేను నారీని స్వచ్ఛంద సేవా సంస్థను నడుపుతున్నాను. ఈ నారీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది మేము 1లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ తర్వాత చిన్నగా వర్క్ జరుగుతుంది, కానీ 2009లో నేను దీన్ని ఈ సంస్థలోకి రావడం జరిగింది. అనేది ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, మహిళల సాధికారత సాధించడం కోసం అనేది మేము ముఖ్యంగా నారి అనే స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా మేము ఎక్కువగా మహిళలకి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే మొదట స్టార్ట్ చేసి, నాబార్డ్ వారి ద్వారా మేము వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళు సొంతంగా స్వయం ఉపాధి అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉండింది. అందుకే హ్యాండ్ ఎంబ్రాయిడరీ అని, మగ్గం వర్క్ అని, జూట్ బ్యాగ్స్ అని, టైలరింగు, వీటిలో అన్నిట్లలో కూడా మేము ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అంట, ఈ క్లాత్ బ్యాగ్స్ కుట్టించడం కానీ, వీటిలో అన్నిట్లో వాళ్ళకి స్కిల్ అనేది ఇవ్వడం జరిగింది. యూనిట్ ఏర్పాటు చేస్తే దాని ద్వారా కూడా ఇంకా ఆమె కూడా ఒక ఐదు మంది మహిళలకి ఉపాధి కల్పించడం జరుగుతుంది. ఇందులో కూడా మాకు మహిళలకి మేము ఎవరికైతే ట్రైనింగ్ ఇచ్చామో వాళ్ళకి ఇప్పిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈ ఉపాధి ద్వారా వాళ్ళ ఉపాధే కాకుండా ఇంకా పిల్లలతో కూడా మేము పనిచేయడం జరిగింది. అంటే పిల్లలతో ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ మీద పనిచేస్తాము. చైల్డ్ మ్యారేజెస్ ఆఫ్ చేయడము, అప్పుడు చైల్డ్ మ్యారేజెస్ ఆఫ్ చేసే తరుణంలోనే మేమేమంటే ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేటివి ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయనే దానిలో మేము కొంచెము చర్చలు చేయడం కూడా జరిగింది కమ్యూనిటీతో. అంటే అక్కడ అందరినీ కూర్చోబెట్టి పేరెంట్స్ని వాళ్ళతో మాట్లాడడము, అట్లా జరిగినప్పుడు వాళ్ళు చెప్పే విషయాలు ఏమంటే, ఈ పిల్లలు స్కూళ్ళు దూరంగా ఉన్నాయి, ఆడపిల్లలు మేము పంపించలేకుండా పోతున్నాము. దానివల్ల మాకేమంటే ఆ పిల్లలు ఇంట్లోనే ఉంటారు, మేము పనులకు వెళ్ళిపోతాము, ఆ పిల్లలకి ఏం జరిగితే ఎవరు చూసుకుంటారు? కాబట్టి మేమేమంటే తొందరగానే వాళ్ళకి ఎర్లీగా మ్యారేజెస్ చేసేస్తున్నాం అనేది ఒకటి చెప్పుకురావడం జరిగింది. వాళ్ళకే మేము స్కిల్ ట్రైనింగ్లు ఇవ్వడము చేసామన్నమాట. అంటే లోన్లు ఇప్పించిన తర్వాత వాళ్ళు మిషన్స్ పెట్టుకొని వాళ్ళు స్వయం ఉపాధి పొందుతూ వచ్చారనమాట. వాళ్ళు ఉపాధి పొందుతూ ఉన్నారు. అదొక సంతోషం అనిపించింది. దాని ద్వారా మళ్ళా మేమేం చేసామంటే, ఈ అడాల్సెంట్ మ్యారేజెస్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి కమ్యూనిటీకి, పేరెంట్స్కి మేము ట్రైనింగ్స్ ఇవ్వడము అట్లాంటివంతా కూడా చేసాము. ముఖ్యంగా స్కూల్స్లో అవేర్నెస్ అనేది కల్పించామన్నమాట, ఎక్కువగా హై స్కూల్స్లో. దానిలో భాగంగానే ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ఇస్తూ మేమేం చేసాము, మళ్ళా ఈ జూట్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ద్వారా, నాబార్డు ద్వారా.